హ్మ్.
ప్రతి ఒక్క దాంట్లో ఒకటి భూమిని ఇంకోటి కబ్జా చేసే ప్రయత్నం చేస్తాడు.
అవును.
ఎక్కడ ఉంటాయి?
హ్మ్.
ప్రతి ఊర్లో ఉంటాయి.
హ్మ్.
అయితే అవతల కబ్జా చేసిన వాడు ఏదో ఒక పొలిటికల్ అండో లేకపోతే అధికారుల అండో ఉంటుంది.
అంటే ఈ కబ్జాల వెనక కూడా ఎవరో ఒక పెద్ద నాయకుడు ఉంటాడు.
పెద్ద నాయకుడు చేయించడు, వాళ్ళ పేరు చెప్పుకుని వీళ్ళు చేస్తారు.
రాజకీయ నాయకుడు. హుహు. హ్మ్.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి 5.5 ఎకరాలు కబ్జా చేయమని చెప్పాల్సిన అవసరం ఏముంటుంది?
హ్మ్. అంటే వాళ్ళ అనుచరులే కదా!
లేకపోతే ఓ 4 ఎకరాలు కబ్జా.
ఇప్పుడు బయట పడుతుంది ఆ లిస్ట్ పేర్లు ఇవన్నీ.
నేను చెప్పేది అదేనండి. ఇప్పుడు కుప్పంలో ఎవడో చేస్తాడు, వాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయి ఉంటాడు, వాడు ఆ ఏరియాలో ఉన్నటువంటి లిటిగేషన్ ఏదో పుచ్చుకుని వాడు అవతల వాళ్ళని ఎదిస్తాడు.
పెద్దిరెడ్డి అనుచరులు. హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు చేపిస్తాడు ఇది ప్రాక్టికల్గా?
హ్మ్. అదేలెండి. హ్మ్.
వాళ్ళ పేరు చెప్పుకుని చేస్తారు వీళ్ళు కింద Ground level.
అంతే. హ్మ్. హ్మ్.
అదే ఎప్పుడు జరిగేది లీగల్ లిటిగేషన్స్.
అవును.
అయితే నేను ఒక రాజకీయ నాయకుడు పేరు చెప్పను కానీ ఒక రౌడీ నాయకుడిగా పేరున్నటువంటి ఆయన ఇట్లాగే సెటిల్మెంట్లు చేయడం ఇదంతా ఉండేది. ఒకసారి నేను అడిగాను అనమాట, ఎందుకు సార్ ఇట్లాగా మీకు పిల్లలు ఉన్నారు, జీవితాలు వాళ్ళది కరెక్ట్ కాదు కదా అంటే, సాయి నీకు క్లియర్గా చెప్తున్నాను, నాకు వచ్చే సంపాదన అంతా నేను పెట్టుబడి పెట్టిన వ్యాపారాలు, వ్యవసాయాలు, వ్యాపారాలు, నేను కట్టించిన బిల్డింగ్ల మీద అద్దెలు, ఇయే నాకు వచ్చే ఆదాయం.
అదే. హ్మ్.
వీళ్ళ ద్వారా నాకు 5 పైసలు రాదు. వీళ్ళ ద్వారా నా ఏది ఈ సెటిల్మెంట్లు చేసేవాడి ద్వారా నాకు 5 పైసలు.